Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ భూమికి రక్షణ కవచంలో ఈ గగన్ గాడు ఉన్నాడు, కానీ గగన్ గాడిని ఎలా అడ్డు తొలగించుకోవాలి, ఈ భూమిని ఎలా అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే టీవీలో ఇంకా గగన్ ప్రెస్ మీట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. మీడియా వాళ్ళందరూ గగన్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. గగన్ కాల్ చేసేసరికి ఇంకా గగన్ అయితే రెడీ అయ్యి మంచిగా ఫార్మల్ డ్రెస్లో ఇంకా గగన్ మీడియా వాళ్ళ ముందుకి వస్తారు. అపూర్వ వీడు మీడియా సమక్షంలోకి వచ్చాడంటే ఖచ్చితంగా వీడు దాన్ని పెళ్లి చేసుకోరనే చెప్తాడు, ఇప్పుడు దాని గుండె పగిలిపోతుంది, నాకు కావాల్సింది అదే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ భూమి, ఏ భూమి అని పిలుస్తుంది. ఏంటి పిన్ని ఎందుకలా అరుస్తున్నావు అని అడుగుతుంది అపూర్వ. అరవడం కాదే, నీ ఘనకార్యం ఏంటో ఇప్పుడే నీకు తెలుస్తుంది. ఇదిగో గగన్ గాడు ప్రెస్ మీట్ పెట్టాడు, అందరూ చూసి తరించండి అని అంటుంది అపూర్వ. టీవీలో గగన్ మాట్లాడుతూ ఉంటారు. మీడియా వాళ్ళందరూ, సార్ ఈ ప్రెస్ మీట్కి కారణం ఏంటి సార్, భూమిపై మీ అభిప్రాయం ఏంటి, భూమిని మీరు కేవలం లవర్గా మాత్రమే చూస్తున్నారా లేకపోతే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా, అయినా భూమి అని చెప్పి ఒక్కొక్కరు కొన్ని టెన్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు. అందరూ కాసేపు సైలెంట్గా ఉంటే నేను మాట్లాడాలి అనుకున్నది మాట్లాడి షూర్ షార్ట్ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పి వెళ్ళిపోతాను. Please maintain dignity. చూడండి, భూమి ఈ ఊరిలో అడుగుపెట్టిన తర్వాత వచ్చింది మా ఇంటికి. భూమి మా ఇంట్లో ఒక డ్యాన్సర్గా, ఒక డ్యాన్స్ టీచర్గా చేరిన భూమిపై మాకు ఎనలేని అభిమానం కలిగింది. భూమికి మా కుటుంబానికి ఎప్పుడూ ఆ స్నేహ బంధం అనేది కొనసాగుతూనే ఉంది. అదే ప్రయాణంలో, అదే ప్రయత్నంలో అనుకోకుండా భూమి ప్రేమలో నేను పడ్డాను. భూమి కూడా నన్ను ప్రేమించింది. కానీ ఎప్పుడైతే కోర్టులో భూమి నా బద్ద శత్రువైన శరత్చంద్ర కూతురు అని తెలిసిందో నేను భూమిని మా ఇంటి నుండి పంపించేశాను. భూమికి దూరంగానే ఉండాలనుకున్నాను. కానీ ప్రాణాపాయ స్థితి రావడం వల్ల స్నేహ ధర్మానికి కట్టుబడి నేను భూమి ప్రాణాలని కాపాడాను. అంతేకాని మా మధ్య ఎలాంటి బ్యాడ్ రిలేషన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ లేదు అని చెప్తారు గగన్. సార్ మీరు చెప్పేదంతా బానే ఉంది, కానీ ఇప్పుడు మీపై నింద పడింది. మీరిద్దరే ఆ ప్లేస్లో ఉన్నారు కాబట్టి మూడో మనిషికి అక్కడ ఏం జరిగిందో తెలీదు. అలాంటప్పుడు భూమిపై పడ్డ నిందని నిందగానే ఉండమంటారా సార్ అని అడుగుతారు ఒక మీడియా. అంటే మీరు భూమిని ఇప్పుడు పెళ్లి చేసుకుంటానంటున్నారా చేసుకోనంటున్నారా అని అడుగుతారు ఇంకొకరు. చూడండి, నేను భూమిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి? హా, ఎందుకు చేసుకోవాలి? మీరు నింద వేసినంత మాత్రాన అది నిజమైపోతుందని నేను ఎందుకు తన్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకునేవాణ్ణే అయితే నేను ఈ ప్రెస్ మీట్ పెట్టను. కానీ భూమి ఆడపిల్ల, ఆడపిల్ల అనే అమ్మాయికి పరువు అనేది ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. కాబట్టి తెలుసో తెలియకో భూమికి నా వల్ల నింద పడింది.
ఇప్పుడు నేను అందరి ముందు సభాముఖంగా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. భూమి నా బద్ధశత్రువు శరత్చంద్ర కూతురు అయి ఉండొచ్చు, కానీ నేను భూమిని పెళ్లి చేసుకుంటున్నాను అని అంటారు గగన్. ఒక్కసారిగా అదంతా టీవీలో విన్న భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా కృష్ణప్రసాద్ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. అపూర్వ ఒక్కసారిగా రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అలా మీడియా వాళ్ళందరూ, గగన్ గారు మీరు చాలా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు మీకు మేము హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. గగన్ భూమిని పెళ్లి చేసుకుంటానని మీడియా సమక్షంలో చెప్పడం దుమారం రేపుతోంది. శరత్చంద్ర పరిస్థితి ఏంటో ఆయన కోమాలోండి బయటికి వచ్చేంత వరకు ఎవరికీ తెలీదు. భూమిపై పడ్డ నింద ఇకపై చెరిగిపోయినట్లే అని చెప్పి ఇంకా మీడియా వాళ్ళందరూ మళ్ళీ టెలికాస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అలా భూమి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అపూర్వ భూమితో, ఏంటే తెగ సంబరపడిపోతున్నావు అంటే నీకు మీ కన్న తండ్రి శరత్చంద్ర కంటే నీకు ఆ ప్రియుడైన గగనే ఎక్కువ అని అడుగుతుంది అపూర్వ. అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను గగన్ గారిని ప్రేమించాను, గగన్ గారు కూడా నన్ను ప్రేమించారు. ఇప్పుడు నాన్న నాన్నను మధ్యలో ఎందుకు తీసుకొస్తున్నావు అని అడుగుతుంది. తీసుకొస్తానే, తీసుకొస్తాను. ఎందుకంటే బావకి నువ్వు కన్న కూతురువని బావ ఖచ్చితంగా కోమాలోండి వచ్చాక తెలుసుకుంటాడు. తెలుసుకొని నువ్వు ఆ గగన్ గారిని పెళ్లి చేసుకుంటావంటే బావ ఊరుకుంటాడనుకుంటున్నావా? లేకపోతే బావ ప్రశాంతంగా ఉండగలడనుకుంటున్నావా? కోమాలోండి బయటికి వచ్చాక నువ్వు గగన్ని పెళ్లి చేసుకున్నావని తెలిస్తే బావ గుండాగిపోతే ఎలా, నా పరిస్థితి ఏంటి? అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. వెళ్ళు, పెళ్లి చేసుకో, గగన్ గాడితో సంతోషంగా ఉండు. కానీ ఒక కండిషన్, నువ్వు ఎప్పటికీ బావ వైపు రానని, బావకి నువ్వు కన్న కూతురివి కాదని బాండ్ పేపర్పై రాసిచ్చి ఎలాంటి సంబంధం శరత్చంద్ర గారితో నాకు లేదు అని వీలునామా రాసి అప్పుడు అప్పుడు నువ్వు ఇంటి నుండి బయటికి కదిలి వెళ్ళి ఆ గగన్ గారిని పెళ్లి చేసుకో. అంతేకాని బావ కావాలి వాడు కావాలంటే కుదరదు అని అంటుంది అపూర్వ. ఎప్పటికీ నువ్వు బావ మోహన్ చూడకుండా ఉండాలి అని అనుకుంటేనే ఈ గుమ్మం దాటి వెళ్ళి ఆ గగన్ గాడిని పెళ్లి చేసుకో అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా ఇంకా అందరూ షాక్ అయిపోతారు. కృష్ణప్రసాద్, అపూర్వ గారు మీరు మాట్లాడుతుంది చాలా తప్పండి. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరిపై చెరగని నింద పడిన తర్వాత కూడా మీరిలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినా భూమిని వెళ్ళిపోమని చెప్పడానికి, వెళ్ళిపోవద్దని చెప్పడానికి మీరెవరండి అని అంటుంది అంటాడు కృష్ణప్రసాద్. ఓ, గడ్డి పరకలాంటి నువ్వు కూడా మాట్లాడుతున్నావా కేపీ? అయినా నీ బండారం గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? వినండి, అందరూ వినండి. అసలు భూమి గగన్లు కోల్డ్ స్టోరేజ్లో ఇరుక్కున్నారు అని మీడియా వాళ్ళకి లీక్ చేసిన మహానుభావుడు ఎవరో తెలుసా? ఇదిగో ఇక్కడ నించున్నాడే శిలా విగ్రహంలాగా, ఈ కేపీనే కేపీనే మీడియా వాళ్ళకి లీక్ చేశాడు అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ ఎలా తెలిసిపోయిందని షాక్ అయిపోతాడు. ఇంకా ఈ భూమి వీలైతే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. మీరా వదినా, ఏంటి వదినా ఊరుకుంటున్నాం కదా అని ఏ నింద పడితే ఆ నింద వేసేస్తావా మా ఆయన పైన? ఆయన ఆయనకలా చేయాల్సిన అవసరం ఏంటి అని అంటుంది మీరా. భూమి కూడా అపూర్వ నీకు నచ్చకపోతే వద్దని చెప్పు, అంతేకాని నోటికొచ్చినట్టు ఎందుకు వాగుతున్నావు అని అంటుంది భూమి. అవునవును, మీ అందరికీ అలాగే అనిపిస్తుంది కేపీ అని కేపీని ఇంక కృష్ణప్రసాద్ని శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్ళి, చూడు చెల్లెమ్మ చెల్లెమ్మ అని వెంట తిరిగేవాడివి కదా, నీ చెల్లెమ్మ శోభాచంద్ర అక్కపై ఒట్టేసి చెప్పు, ప్రమాణం చేసి చెప్పు, భూమి గగన్లో అక్కడ రాత్రంతా ఉన్నారని మీడియా వాళ్ళకి లీక్ చేసింది నువ్వు కాదు అని అంటుంది అపూర్వ. ఇంకా ఏమీ చెప్పలేక చెయ్యి తీసేస్తాడు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఛీ, అయినా నీదొక బ్రతికేనా? కన్న కొడుకు పెళ్లి కోసం ఆలోచించిన వాడివి వాళ్ళ పరువు తీయాలని ఎలా ఆ ఆలోచన ఎలా వచ్చింది కేపీ నీకు అని అడుగుతుంది అపూర్వ. ఇంకా భూమి కూడా అలా కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, మావయ్య ఇన్ని రోజులు మీరు నాకు మంచి చేస్తున్నారు అనుకున్నాను, కానీ నా క్యారెక్టర్ని నా మనసుని చంపేసేంత నింద నాపై వేవిచ్చింది మీరే నన్ను తెలిసాక నేను తట్టుకోలేకపోతున్నాను మావయ్య. మీరు ఇలా చేస్తారని కల్లో కల్లో కూడా ఊహించలేదు మావయ్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా అపూర్వ కృష్ణప్రసాద్ చెవి దగ్గరికి వచ్చి, కేపీ నువ్వు తెలుసో తెలియకో నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు. ఇప్పుడు ఆ గగన్ భూమి ఒక్కటవరు, ఎందుకంటే భూమిని ఎక్కడ లాక్ చేయాలో అక్కడ లాక్ చేశాను, ఆ గగన్ గాడు ఇంకా భూమిని పెళ్లి చేసుకోలేడని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఈ విషయం ఇంకా గగన్కి తెలీదు, తెలిస్తే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకో కేపీ అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా కృష్ణప్రసాద్ అయితే తను తప్పు చేశాడు అని చెప్పి పశ్చాత్తాపంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా భూమి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. భూమి ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. చూడు చెర్రీ, ఆయనని పెళ్లి చేసుకోవాలా లేదా అనేది నాన్న నిర్ణయించాలనుకున్నాను కానీ అని అంటుంది భూమి. చూడు భూమి, నువ్వు ఎన్నైనా చెప్పు, నీది అన్నయ్యది పెయిర్ మేడ్ ఇన్ హెవెన్, మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఆ విషయం నాకు బాగా తెలుసు. కాబట్టి నువ్వు అన్నయ్య కళ్ళ ముందే కనబడుతూ ఉంటే ఖచ్చితంగా అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకుంటానన్న మాట నిజమవుతుంది. నువ్వు అన్నయ్య హ్యాపీగా టైం కూడా స్పెండ్ చేయొచ్చు. ఇంకా ఆలోచిస్తున్నావేంటి? టైం అయింది, అన్నయ్య ఈ పాటికి ఆఫీస్కి బయలుదేరే ఉంటాడు కదా, వెళ్ళు నువ్వు అని అంటారు. చెర్రీ అంతే అంటావా అని అంటుంది భూమి. నేను చెప్తున్నాను కదా మువ్వా, నేనిచ్చిన సలహాలు ఎప్పుడు వేస్ట్ అవ్వవు. నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి హ్యాపీగా అన్నయ్యతో టైం స్పెండ్ చేయి, అన్నయ్య కూడా ఏమి అండు, సరేనా? వెళ్ళు, నేను మావయ్యని చూసుకుంటానుగా, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా అలా భూమిని ఆఫీస్కి పంపిస్తూ ఉంటారు చెర్రీ. ఇది ఇలా ఉండగా గగన్ ప్రెస్ మీట్లో భూమిని పెళ్లి చేసుకుంటాను అని స్టేట్మెంట్ ఇచ్చేసరికి శారద అండ్ పూర్ణిమ ఇద్దరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు నాన్న? రా, మనం నిశ్చయ తాంబూలాలు తీసుకొని భూమి వాళ్ళ ఇంటికి వెళ్దాం. భూమి భూమి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది, తను నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది నాన్న. రా నాన్న వెళ్దాం, పంతులు గారిని కూడా కాల్ చేసి కనుక్కున్నాను, ఆయన ఇవాళ చాలా మంచిదని చెప్పారు నాన్న అని అంటుంది శారద. ఇంకా వెంటనే గగన్కి ఆ రోజు ఏం జరిగిందో, శరత్చంద్ర ఉన్నప్పుడు వెళ్తే భూమి నెక్లెస్ని విసిరికొడుతుంది కదా, ఇంకవన్నీ గుర్తు చేసుకుంటూ, అమ్మా వద్దు, ఇప్పుడప్పుడే భూమిని కలవాలి అని నేను అనుకోవటం లేదు అని అంటారు గగన్. అదేంటి అలా అంటున్నావేంటి గగన్ అని అంటుంది శారద. అవునమ్మా, భూమిని పెళ్లి చేసుకుంటాను అన్నాను కానీ ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను అని చెప్పలేదు కదా. భూమిని నా సొంతం అవ్వాలి అంటే ఆ శరత్చంద్ర కోమాలోండి బయటికి రావాలి. శరత్చంద్ర కోమాలోండి బయటికి వచ్చాక నేను అప్పుడు భూమిని పెళ్లి చేసుకుంటాను. ఆయన కళ్ళ ముందే భూమిని పెళ్లి చేసుకుంటాను. ఇంక ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించేద్దామా, ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్తున్నాను అని చెప్పి ఇంకా గగన్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా భూమి ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే అపూర్వ అడ్డుగా నించుంటుంది. ఏంటి గగన్ గాడు ఆఫీస్కి బయలుదేరుతున్నావా? అయినా చెప్పాను కదా నువ్వు ఒక్కసారి గడప దాటి బయట పెడితే అని అంటారు. ఏ అపూర్వ అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి ఇన్ని రోజులు నువ్వు ఏం మాట్లాడుతున్నా పిన్ని పిన్ని అని సైలెంట్గా ఉంటున్నానని తెగ రెచ్చిపోతున్నావా? చూడు, గగన్ గారిని నన్ను, నాన్నని నన్ను నువ్వు ఎన్నిసార్లు విడదీయాలనుకున్నా నీకు జరిగేది నష్టం మాత్రమే. అయినా గగన్ గారు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారు, నేను గగన్ గారిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. మా ఇద్దరిని విడతీయడానికి, మా ఇద్దరిని కలుసుకోవద్దని చెప్పడానికి నువ్వెవరు?
ఆ రోజు నాన్న నన్ను బయటికి పంపించేటప్పుడు కూడా నేను ఇదే చెప్పాను. నాన్న నాన్న నన్ను కూతురిగా ఒప్పుకున్న తర్వాత గగన్ గారిని నాన్న నిజంగా స్వీకరించిన తర్వాత, నాన్నగారికి గగన్ గారికి శత్రుత్వం మాయమైపోయిన తర్వాతే నేను గగన్ గారి చేత తాళి కట్టించుకుంటానని, నాన్నని గగన్ గారిని కలిపి ఇద్దరూ సంతోషంగా ఉన్నప్పుడే నేను గగన్ గారిని పెళ్లి చేసుకుంటానని చెప్పాను. నేను అదే మాటపై కట్టుబడి ఉంటాను. అంతేకాని నీలా నీ కూతురులా అవకాశం దొరికినప్పుడల్లా ఎవరినైనా దిగజారుద్దామనే క్యారెక్టర్ నాది కాదు. చూడపూర్వ, నేను నాన్నని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, గగన్ గారిని ఎలా చూసుకోవాలో కూడా నాకు బాగా తెలుసు. ఇంకొకసారి నన్ను అడ్డుకోవాలనుకున్నా, నాకు ఎదురు వచ్చినా నేను ఊరుకోను. గుర్తుంది కదా ఒకప్పుడు దత్తత కార్యక్రమాన్ని ఎలా జరిపించానో అని భూమి అంటే ఇంకా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది అపూర్వ. భూమి రూమ్ లాక్ చేసి బెల్ట్తో బాగా అపూర్వను కొడుతుంది కదా, అది గుర్తు చేసుకుంటుంది అపూర్వ. మళ్ళీ అదే సీన్ రిపీట్ అవ్వాలనుకుంటేనే నువ్వు ఇలా ఉంటావు, తప్పుకో అని చెప్పి ఇంకా భూమి అయితే అలా గగన్ ఆఫీస్కి రీచ్ అవుతుంది. ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. భూమి గగన్ ఆఫీస్కి వస్తుంది. గగన్ భూమిని చూసి మనసులో ఎలా ఉన్నా సరే ప్రేమున్నా బయటికి మాత్రం, ఏంటి ఇక్కడికొచ్చావు, నీకిప్పుడు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు కదా, అలాంటప్పుడు ఎందుకు వచ్చావు అని అడుగుతారు గగన్. ఏంటండి మీరు చెప్తే సరిపోతుందా నాకు అవసరం లేదని? నేననుకోవాలి కదా, అయినా నేను వచ్చింది ఎందుకు అనుకుంటున్నారు, జీతం కోసం అని అంటుంది భూమి. What salary అని అంటారు గగన్. అవును, నేను పోయిన నెలంతా మీ దగ్గర పనిచేశాను కదా, మరి నాకు ఖర్చులుంటాయి కదా. ఏంటో ఈ లంగా ఓణీల్లో నన్ను నేనే చూసుకొని నాకే బోర్ కొడుతుంది. ఆఫీస్కి ఇలా రాకూడదని అందరూ నన్ను అప్పలమ్మనుకుంటారని మీరే చెప్పారు కదా, అందుకే మీరు నాకు జీతం ఇచ్చారనుకోండి, నేను హ్యాపీగా డబ్బులతో డ నేను మంచిగా డ్రెస్సులు కొనుక్కుంటాను అని అంటుంది భూమి. ఎందుకు నీకు ఆ శరత్చంద్ర ఇస్తారు కదా అని అంటారు గగన్. మీకెన్నిసార్లు చెప్పాలండి, నేను ఆత్మాభిమానం ఉన్న అమ్మాయిని, నేను ఎవరి దగ్గర చేయి చాపి అడగను, నా కష్టాన్నే నేను తీసుకుంటాను, శాలరీ ఇవ్వండి అని అడుగుతుంది భూమి. హ ఓకే అని చెప్పి ఇంకా చెక్ రాసిస్తాడనమాట గగన్. ఒక్కసారిగా అమౌంట్ చూసి షాక్ అయిపోయి కళ్ళు తిరుగుతాయన్నమాట భూమికి. హే భూమి అని చెప్పి గగన్ ఇంకా వెళ్ళి పడిపోతున్న భూమిని పట్టుకుంటాడు. ఇంకా అలా గగన్ భూమి ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. ఏమండి నా నా జీతం లక్ష రూపాయలా అని అంటుంది భూమి. ఎస్, నా పిఏ అంటే మినిమం ట్వెల్వ్ ల్యాక్స్ పర్ యానం ఉంటుంది. నీకు తెలియకుండా జాయిన్ అయ్యో చూడు, అది నీ అమాయకత్వం. సరే నువ్వు మళ్ళీ అలాంటి ఎటిక్యూ లైక్ అలాంటి అటైర్లోనే వస్తావా అని చెప్పి అడుగుతారనమాట గగన్. ఏది మొన్న మీరు ఒకటి చెంప పగలగొట్టారు చూడండి, అలానా? వద్దు వద్దు, మీకు అది ఇష్టం లేదన్నారు కదా, అయితే నేను చుడీదార్ కొనుక్కుంటానని చెప్పి ఇంకా భూమి హ్యాపీగా గగన్తో మాట్లాడుతూ ఉంటే అప్పుడే నక్షత్ర అక్కడికి వస్తుంది. నక్షత్రం చూసి భూమి గగన్ ఇద్దరు ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఎందుకంటే నక్షత్ర భూమి లంగా అని వేసుకొని వస్తుందనమాట. ఇంకా భూమినే అలా చూస్తూ ఉంటుందనమాట నక్షత్ర వైపు. ఏంటి బావా ఇలా చూసి షాక్ అయ్యావా? నేనేం చేసినా నువ్వు నన్ను ఇష్టపడట్లేదు, భూమినే పెళ్లి చేసుకుంటానంటున్నావు, అందుకే నేను నేను భూమిలా డ్రెస్ చేసుకున్నా, భూమిలా కనబడినా నీకు నచ్చుతానేమోనని దీనికి చెప్పకుండా దీని బెడ్రూమ్కి వెళ్ళి దీని డ్రెస్ వేసుకొని వచ్చాను. ఏయ్ భూమి, నీకు ఇలాంటి డ్రెస్ ఇంకొకటి కొనిస్తాలే అని చెప్పి గగన్ దగ్గరికి వెళ్తుంది నక్షత్ర. నువ్వింత అమాయకురాలు అని నేను అనుకోలేదు నక్షత్ర. చూడు, నువ్వు ఇలా కాదు, ఎలా డ్రెస్ చేసుకుని వచ్చినా నువ్వు నాకు నచ్చవు. నీలో నాకు నచ్చనిది, భూమిలో నాకు నచ్చినది క్యారెక్టర్, క్యారెక్టర్ మాత్రమే. నువ్వు ఆ విషయాన్ని గుర్తిస్తే బాగుంటుంది. గెట్ లాస్ట్, గెట్ అవుట్ అని అంటారు గగన్. బావా నువ్వు ఎన్నైనా చెప్పు, నీకు దీంతో పెళ్లి జరిగిపోయినా, నువ్వు దీని మెల్లో తాళి కట్టేసినా సరే నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను బావా, నీకు భార్యనై తీరుతాను అని అంటుంది నక్షత్ర. హే నక్షత్ర, ఇంకా ఇంకా ఎందుకని ఎందుకని నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? నా మాట విను, నీకు మీ అమ్మ ఒక మంచి సంబంధం తీసుకొస్తుంది, ఆ సంబంధం చూసి పెళ్లి చేసుకో, అంతేకాని అని అంటారు గగన్. బావా నేను ఎంత మొండిదాన్నో నీకు తెలీదు, తర్వాత తర్వాత ఈ నక్షత్ర ఇచ్చే షాక్లకి నువ్వు తట్టుకోలేవు బావా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా నక్షత్ర ఇదొక తింగర్ది అన్నట్లు చూస్తూ ఉండిపోతారు భూమి అండ్ గగన్. ఇంకా అలా నక్షత్ర ఎగురుతూ ఎగురుతూ డ్యాన్స్ వేస్తూ ఇంటికి వెళ్తుందనమాట. వెనకాల నుండి చూసి భూమి అనుకొని అపూర్వ, ఏయ్ ఏంటే డ్యాన్స్ వేస్తావా అని చెప్పి గట్టిగా చేయి పట్టుకొని వెనక్కి తిప్పి చూసేసరికి అక్కడ నక్షత్ర ఉంటుంది. ఒక్కసారిగా నక్షత్రం చూసి షాక్ అయిపోతుంది అపూర్వ. ఆ అని గట్టిగా అరుస్తుంది. ఇంకా పిన్ని గోరింటాకు పిన్ని అక్కడికి వచ్చేస్తుంది. ఏమైందమ్మాయి అని అడిగేసరికి భూమి గెటప్లో ఉన్న నక్షత్రం చూసి, అయ్యో అమ్మాయి, నీ అమ్మాయికి ఖచ్చితంగా స్క్రూ లూజ్ అయింది అని అంటుంది గోరింటాకు పిన్ని. ఏం కాదు, నేను ఇలా డ్రెస్ చేసుకుంది బావ కోసం అని అంటుంది నక్షత్ర. హేయ్, వాడిని భూమిని వాడు ప్రేమిస్తున్నాడు, వాళ్ళు త్వరలో పెళ్లి చేసుకుంటామని కూడా చెప్పాడు, ఇంకా వాడిపై ఎందుకే ప్రేమను పెంచుకుంటావు, వద్దు వద్దు అని అంటుంది అపూర్వ. ఏంటి మమ్మీ, నువ్వేమో డాడీని నిందలు వేసుకొని బలవంతంగా పెళ్లి చేసుకున్నావు, నేను కూడా అలాగే బావని పెళ్లి చేసుకుంటాను, తప్పేముంది అని అంటుంది నక్షత్ర. ఏంటి, నేను బావ నిందేసి పెళ్లి చేసుకున్నానా? నీకు ఆ విషయం ఎవరు చెప్పారు అని అంటుంది అపూర్వ. నేనే చెప్పానమ్మాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని నీకేం చెప్పాలో కూడా తెలీదా అని అంటుంది అపూర్వ.
ఏముందమ్మాయి, నీలాంటి కర్కశ బుద్ధి కొంచెమైనా తనకు వెళ్తుందేమోనని చెప్పాను, కానీ బాగా తింగరదిలా ఉంది నీ కూతురు అని అంటుంది గోరింటాకు పిన్ని. బావ నా సొంతమవుతాడు అని చెప్పి ఇంకా ఎగురుకుంటూ అలా భూమి లంగావని వేసుకొని వెళ్తూ ఉంటుంది నక్షత్ర. నక్షత్రం చూసి తల కొట్టుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇటువైపు భూమి గగన్ డ్రెస్ షాపింగ్ కోసం అలా ఇంకా బయటికి బయలుదేరుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.